అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి పరిపాలన ప్రజలకు అందుతుంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పరిపూర్ణమైన ఆశీస్సులు మన ఆంధ్రప్రదేశ్కు, మన ఆంధ్ర ప్రజలకు పూర్తి స్థాయిలో వారు అందిస్తున్నారు. ఈరోజు ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ అనే ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుంటున్నాం. అంటే అన్నదాత సుఖీభవ అని మనం పురాణాల ప్రకారం ఎవరైతే అన్నదాత ఆ రోజు అన్నం పెట్టారో అన్నం పెట్టిన వాళ్ళు సుఖంగా ఉండాలని దీవించి పెడతారు. ఋషులు భోజనానికి వచ్చినప్పుడు కానీ, పండితులు భోజనానికి వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా పెద్దల భోజనానికి మన ఇంటికి వచ్చినప్పుడు భోజనం పెట్టి ఆ తర్వాత వారికి అన్ని సపర్యలు చేసిన తర్వాత వారు వెళ్ళే ముందు ఆశీర్వదించేది అన్నదాత సుఖీభవ అనేది ఆశీర్వదించడం అనేది అనాదిగా వస్తున్నటువంటి విషయం. అదేవిధంగా ఇక్కడ అన్నం పెట్టే రైతు కూడా ఎప్పుడైతే రైతు పండిస్తేనే మనందరం అన్నం తింటాం కాబట్టి ఆ పండి పంట పండించే రైతు సుఖంగా ఉండాలి అని చెప్పి యావత్తు భారతదేశ ప్రజలందరూ కూడా వారిని అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆశీర్వదించాలి అనే విధంగా మోడీ గారు పెట్టినటువంటి కార్యక్రమం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి కార్యక్రమం కానివ్వండి, ఈ అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో మనకి అన్నదాతకి ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి కూడా మన అన్నదాతకి అందాలి అని ఒక సంకల్పంతో మన కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎలక్షన్ ముందు తీసుకున్నటువంటి అద్భుతమైన నిర్ణయాన్ని అమలు చేస్తూ మొన్న ఏదైతే ఆగస్టు రెండవ తేదీన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఐదు వేలు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు వేలు కలిసి ఏడు వేల రూపాయలు రైతు ఖాతాలో వేయడం జరిగింది. అదేవిధంగా మరొక విడత కూడా, రెండో విడత కూడా ఈ రోజుని ఆ కేంద్రం నుంచి రెండు వేల రూపాయలు, అదేవిధంగా మన రాష్ట్ర ఖాతా నుంచి ఐదు వేల రూపాయలు కూడా రైతు ఖాతాలో వేసి రెండోసారి ఇప్పటి వరకు పద్నాలుగు వేల రూపాయలు రైతుకు చెల్లించాం. తర్వాత మరొక విడతగా కూడా మిగిలినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం నుంచి మరో రెండు వేల రూపాయలు కూడా ఆరు వేల రూపాయలు కూడా రైతుల అకౌంట్లో జమ చేసి ఇరవై వేల రూపాయలు ఏదైతే మన సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ఆ రోజు అనౌన్స్ చేసామో దాన్ని తూచా తప్పకుండా కూటమి ప్రభుత్వం తరపున తరపున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. రైతు చాలా సంతోషంగా ఉన్నారు, రైతు ఆనందిస్తున్నారు. ఈ యొక్క ధాన్యం కొనుగోలు విషయంలో కానీ చూసినట్లయితే పూర్తి స్థాయిలో ప్రతి గింజని కూడా ధాన్యం కొనుగోలు చేసి ఆ యొక్క డబ్బుల్ని కూడా ధాన్యం కొనుగోలు చేసిన డబ్బుల్ని కూడా ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాలో వేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉద్యాన పంటలు వేసేవారికి కూడా మొక్కలన్నీ కూడా రాయితీలు వేస్తున్నాం. పామాయిల్ తోట గతంలో చూస్తే గత ప్రభుత్వ హయాంలో పామాయిల్ మొక్కలు ఇచ్చేవారు కాదు, దానికి ఇచ్చినా సరే దానికి ఛార్జెస్ ఉండేవి. అదేవిధంగా డ్రిప్ సిస్టమ్ కూడా ఇచ్చేవారు కాదు సబ్సిడీలో.
వాళ్ళకి ఏ విధమైనటువంటి సబ్సిడీలు లేకుండా రైతును చాలా ఇబ్బంది పెడితే ఈ రోజున అద్భుతంగా పామాయిల్ మొక్కలు కూడా మనం బ్రహ్మాండంగా మన సబ్సిడీలు వేస్తున్నాము. అదేవిధంగా ఎరువులు సబ్సిడీలు వేస్తున్నాము, వాళ్ళకి డ్రిప్ సిస్టమ్ సబ్సిడీలు వేస్తున్నాము. అలాగే మిగతా వ్యవసాయానికి కూడా అన్ని రకాలుగా కూడా యంత్రాలు, పనిముట్లు, విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు సకాలంలో అందచేయడమే కాకుండా సబ్సిడీలు కూడా రైతన్నకు అందజేస్తున్నాం మనం. అదేవిధంగా చూస్తే ఈ యొక్క వ్యవసాయం పట్ల కూడా వాడే ఈ రసాయనటువంటి ఎరువులన్నింటిని కూడా తగ్గించి ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అందరికీ ఒక మంచి అవేర్నెస్ రావాలని చెప్పి ప్రకృతి వ్యవసాయం పట్ల కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత తీసుకుని ప్రజలందరూ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కూడా ప్రకృతి వ్యవసాయం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈవేళ మనం ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో కూడా ధాన్యం పండిస్తున్నాం, కొంత కూరగాయలు పండిస్తున్నాం. మన సీడ్ని మనమే డెవలప్ చేసుకున్నాం, ఓన్ సీడ్స్నే డెవలప్ చేసుకున్నాం. పురాతన వ్యవసాయం లాగా ఏదైతే ఉండేదో పురాతన కాలంలో రైతులే వారి విత్తనాలను వారే తయారు చేసుకుని ఈ సంవత్సరం పండిన పంటలో మంచి విత్తనాలను సెపరేట్ చేసుకుని వాటిని నిల్వ ఉండే విధంగా ఆ రోజున కొన్ని రకాలుగా మన స్థానికంగా దొరికే పదార్థాలు అందులో కలిపి దాచుకుని ఆ యొక్క విత్తనాలు వేసే టైంకి తీసుకొచ్చి విత్తనాలు మళ్ళీ వాటిని పొలంలో వేసుకునేవారు. దాని ద్వారా సైక్లింగ్ జరిగేది. ఇప్పుడు ఏంటంటే ప్రాసెస్డ్ సీడ్స్ రావడం వల్ల, హైబ్రిడ్ సీడ్స్ రావడం వల్ల కూడా ఈ యొక్క ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది తగ్గిపోయింది. కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ని కూడా ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంది. ప్రజలకు మంచి ఆహారాన్ని ఇవ్వడం అనేది ముఖ్య ఉద్దేశం అయితే, రెండోది కూడా భూసారాన్ని కూడా పాడవకుండా ఉండి భూమిని కూడా రక్షించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇటు ప్రకృతిని అటు ప్రజల్ని కూడా రక్షించే విధంగా కూడా సకల జీవరాశులు కూడా సంతోషంగా ఉంటాయి. ఏదైతే ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా వచ్చే ఆహార పదార్థాలను ఎప్పుడైతే మనం భుజిస్తాం, మనం కానీ జంతువులు కానీ భుజిస్తామో అవి వాటి జీవనకాలం అనేది బాగుంటుంది, అనారోగ్యాలు తగ్గుతాయని కూడా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా రైతుకు ప్రతి విషయంలోనే కూడా పెద్దపీట వేసి రైతుని రాజుని చేయడమే కాదు, రైతు దేవుళ్ళలాగా చూసే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.